Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో, మీ ఎనర్జీస్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? Okay, get ready. ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేద్దాం, ఓకేనా? Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్కి ప్రజెంట్ ఇప్పుడు ఎనర్జీ ఎలా ఉంది? ఎనీవే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Personal reading తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఈ వీడియో చూసే టయానికి చాలా అంటే ఈ మధ్య మెడిటేషన్ చేయటం కానీ, యూనివర్స్ని ప్రేయర్ చేయటం కానీ, ఓకేనా? ఇక మీ లోపల ఉన్న ఆలోచనలు పాజిటివ్గా ఆలోచించటం కానీ, బట్ ఏంటైనా మీ లోపల ఉన్న విషయాలు తొందరగా అంత ఈజీగా బయట పెట్టరు. మీరు వీడియో చూస్తున్న టయానికి గతాన్ని నెమరేసుకునటం, మీరు ఎవరితో ఏదో చెప్పాలనుకున్న విషయాలు మీతో మీరే మాట్లాడుకునటం, ఇలా మాట్లాడితే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది అని ఇలా అనుకునటం, మీకు చాలా స్టెప్ పవర్. ఓకే, అంత ఈజీగా మీ లోపల ఉన్న విషయాలు ఏది బయట పెట్టరు. ఒక మంచి గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పేసి అని యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ ఈ వీడియో చేసే టయానికి మీరు హీల్ అయ్యారు. నిన్న బాధపడ్డ విషయాలు ఏదైనా నైట్ కానీ, నిన్న కానీ, కొన్ని రోజుల నుంచి కానీ, ఏదైనా ఒక డార్క్నెస్లో ఉండి ఏడుస్తూ బాధపడుతూ ఇక మళ్ళీ మార్నింగ్ ఎప్పట్లాగే యథావిధి సదామామూలు అంటే అంతే కదా. బాధపడ్డా ఏడ్చినా కొన్ని జరగాలనుకున్నవి జరగవు, జరుగుతాయని తెలుస్తుంది కానీ తీరా దగ్గరకు వచ్చేసరికల్లా జరగకుండా ఉంటాయి కొన్ని, అంతే. అలా ప్రొలాంగ్ చేస్తూనే ఉంటాయి సిచ్యువేషన్స్ కానీ, పరిస్థితులు కానీ, మనుషులు కానీ, ఓకేనా? అదేదో మళ్ళీ హీల్ అయిపోయి మళ్ళీ మొహానికి నవ్వు అనే పూసేసుకొని మళ్ళీ ఎప్పట్లాగానే రోజును స్టార్ట్ చేయటం, ఒక మంచి లైఫ్ స్టార్ట్ అవ్వాలి, ఒక ప్రశాంతత రావాలని అయితే కోరుకుంటున్నారు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి, ఓకేనా? ఆకలేస్తే తినేయాలి, ఏడుపు వస్తే ఏడ్చేయాలి, నవ్వు వస్తే నవ్వాలి, వెళ్ళిపోవాలి. మనిషి లైఫ్ ఏమంటారు?
అయ్యో సారీ రా, హ్యాపీ బర్త్డే, బట్ నీ పేరంతా నాకు ఐడియా రావట్లేదు. సెకండ్ వీడియోకి అయితే అందరికి చెప్తా. సెకండ్ వీడియో అయితే చాలామంది చూస్తారు కదా. ఒక వ్యూవర్స్ది ఈరోజు బర్త్డే, బట్ అది డిఫరెంట్గా ఉంది నేమ్ తంది. నాకు నిన్న మెసేజ్ చేశారు. Okay, happy birthday to you రా, గాడ్ బ్లెస్ you, wish చేయమని చెప్పేసానండి. సెకండ్ వీడియోకి మాత్రం నీ పేరు మరి చెప్తా. ఓకే, సారీ మా, happy birthday to you, God bless you. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా చేసుకోవాలి. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నీ మనసులో ఉన్న ఇష్టాన్ని ఎదుటి వాళ్ళు గ్రహించేసేసి నువ్వు అనుకున్న జీవితంలో సంతోషంగా ఉండాలని, ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ నేమ్ మర్చిపోయాను, సెకండ్ వీడియోలో చెప్తా. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? High priestess, high priestess, seven of swords, the world, the world చెప్తా, అది కూడా చూపిస్తాను, పర్వాలేదు. హై ప్రిస్టెస్తో చెప్పాను కదా, ఇక్కడ హై ప్రిస్టెస్ వచ్చింది, ఇక్కడ హై ప్రిస్టెస్తో మీరు చాలా దాచేసేస్తారు. కావాల్సిన టైంలో మీ కళ్ళల్లో ఉన్న బాధ కానీ, ప్రేమ కానీ, మీ లోపల ఉన్న ఆలోచనలు కానీ ఏదైనా సరే సిచ్యువేషన్ బట్టి తీసుకుంటారు. ఎదుటి వాళ్ళకు కనపడకుండా చాలా యాక్టింగ్ చేస్తారు అన్నట్టు మీరు. ఓకేనా? చాలా యాక్టింగ్ చేస్తారు. వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్ అయి ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా మీరు చాలా హోల్డ్ చేస్తారు. మెడిటేషన్ నేను చెప్పాను కదా, మెడిటేషన్ నేర్చుకోవాలనుకుంటున్నారు. మెడిటేషన్ ఈ మధ్య మెడిటేషన్ చేయటం కానీ, హీల్ అవ్వటం కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం కానీ, గతాన్ని వదిలేయటం కానీ, మీకు ఇంట్యూషన్ పవర్ అనేది కావాలి అని చెప్పేస్తానని స్పిరిచువల్గా అవేకనింగ్ అవ్వటం కానీ ఈరోజైతే ఇలా ఉంటుంది. ఇక పరిగెత్తటం, ఇక రోజును మీరు దేని వెనకాల పరిగెడుతున్నారు, దేనికోసం పరిగెడుతున్నారు ఆలోచిస్తున్నారు మీరు. ఓకే, అర్థమవుతుంది అనుకుంటా. మీరు దేనికోసం పరిగెడుతున్నారు, దేని వెనకాల పరిగెడుతున్నారు, పరిగెత్తినందుకు అలసిపోయినందుకు మీరు కోరుకున్నందుకు అది మీకు ప్రయోజనం ఉందా లేదా, ఎంతకాలం ఇలా పరిగెత్తాలా, ఒక విషయం కోసం పరిగెడుతున్నారా, ఒక సిచ్యువేషన్ కోసం పరిగెడుతున్నారా, ఒక పర్సన్ కోసం పరిగెడుతున్నారా, మనీ కోసం పరిగెడుతున్నారా చూసుకోండి. అయితే ఒక న్యూ బిగినింగ్, ఓకే, లైఫ్ పట్ల కానీ కెరియర్ పట్ల కానీ ఈరోజు అయితే మీకు ఏదో న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. చాలా ఎవరినో మిస్ అవుతుంటారు, బాధపడుతుంటారు. మీకు ఒక చిన్న గ్రోత్, ఒక సినారియో వచ్చేసి ఒక చిన్న గ్రోత్ కనపడుతుంటుంది.
చాలా మిస్ అవుతుంటారు మీరు కోరుకున్న పర్సన్ని. కానీ 5 5 అనే నెంబర్ ఇక్కడ మనకు ఎలా కనపడుతుందంటే, మీకు 5 అనే డేట్ కానీ 5 అనే మంత్ కానీ మీకు లక్కీ నెంబర్ అయి ఉండొచ్చు. లేదనుకుంటే ఆ 5 అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ నెంబర్ అయి ఉండొచ్చు. మీకు ఆ డేట్ అనేది మిమ్మల్ని ఒక పెయిన్కి పంపించిన మంత్ అయి ఉండొచ్చు. బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా 5 అనే నెంబర్ ఇక్కడ కనపడుతుంది. ఈ 5 అనే నెంబరు మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. కాబట్టి చాలా గతంలో జరిగినవన్నీ, సంతోషంగా జరిగినవన్నీ, ఎవరినైనా కోల్పోయింది అయి ఉండొచ్చు. ఓకేనా? మీరు దూరంగా, మీకు నచ్చిన వాళ్ళు దూరమైన రోజు అయి ఉండొచ్చు. ఎనీథింగ్ ఏదైనా కూడా. సో ఇక్కడ 5 అనేది మనకి ఇక్కడ ఎక్కువ కనపడుతుంది కాబట్టి మిస్సింగ్ ఎనర్జీ అయితే చాలా కనపడుతుంది. మిస్ అవుతుంటారు. ఇక ఎవరితో మాట్లాడాలని ఉండదు. మీలో మీరే, మీలో మీరే, ఇక్కడ హై ప్రిస్టెస్ వచ్చేసింది. మీలో మీరే, మీలో మీరే బాధపడుతూనే ఉంటారు ఈరోజు. ఈ బాధ ఎప్పుడు ముగిసిపోతుంది? The world, ఇంకా ఈ బాధ ఇంకెన్నాళ్ళు పడాలి, ఇంకెంతకాలం ఏడవాలి, ఇంకెన్ని రోజులు నా పరిస్థితి ఇలా ఉంటుంది అని చెప్పేస్తానని అనుకొని, ఒక సిచ్యువేషన్ చేంజ్ అవ్వాలి, ఒక బ్రైట్ ఫ్యూచర్ రావాలి అని చెప్పేస్తానని మీరు కోరుకున్న వాళ్ళతో కానీ, మీకు నచ్చిన వాళ్ళతో కానీ, మీ లైఫ్ను కొత్తగా స్టైల్, కొత్త సైకిల్ అనేది రిపీట్ కొత్త సైకిల్ రావాలి, ఇక ఈ ఓల్డ్ ప్యాటర్న్ ఎండ్ అవ్వాలి, ఇక చాలు ఏడ్చిన కాడికి, వెయిట్ చేసిన కాడికి, పరిగెత్తిన కాడికి ఇది ఎండ్ అయిపోతే బాగుండు, కొత్త న్యూ బిగినింగ్ నా లైఫ్లోకి వస్తే బాగుండు అని చెప్పేసి అని వీడియో చూసే టయానికి మీరు ఆలోచిస్తున్నారు. ఈరోజు మీకు మిస్సింగ్, బాధ అంతా ఇదే. ఓకేనా? స్లోగా మీ ఆలోచనలు ఈరోజు నైట్ కల్లా స్లోగా మారుతుంటాయి. ఓకే, ఇక కొద్దో గొప్ప సంతోషంగా ఉండడానికైతే ప్రయత్నం చేస్తారు. ఓకే, ఇది పరిస్థితి. ఈరోజైతే ఇలా నెమరు వేస్తూనే ఉంటారు అన్నట్టు. ఎంత నెమరు వేసినా ఏం చేసినా కొన్ని అంతే. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఫైనల్గా అయితే ఈరోజు అయితే అంత ఆలోచనలు, బాధ ఇలా. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి మా. నాకే జరుగుతుందేమో, నాకే జరుగుతుందేమో అనుకోకండి. ఓకేనా? The tower, the Hierophant. Outcome ఇవ్వండి యూనివర్స్, గైడెన్స్ ఇవ్వండి.
ప్రతి ఒక్కరి లైఫ్లో అడగగా అడగక అడగక ఒక చిన్న మెరాకిల్ జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరిది కాదు, కొంతమంది లైఫ్లో యూనివర్స్ని ప్రేయర్ చేయగా, ఇష్టదైవాన్ని ప్రేయర్ చేయక కొంచెం కొంచెం అనేది మెరాకిల్ జరుగుతుంటుంది. కొంతమందికి ఎప్పుడు మెరాకిల్స్ జరుగుతూనే ఉంటాయి. ఓకేనా? అయితే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు మీరు మీకు నచ్చిన వాళ్ళతో కానీ, మీ మనసుకు దగ్గరైన వాళ్ళతో కానీ కొంచెం చక్కగా మనసుకు దగ్గరైనట్టుగా మాట్లాడుకోవటం, పంచుకొనటం ఇలా అయితే జరుగుతుంది. సో మీకు యూనివర్స్ ఏం చెప్తున్నారు అని అంటే, చక్కగా మీలో మీరే మీరు ఆలోచించే విధానము అది కరెక్టా కాదా, దానివల్ల మీకు ఏంటి అనేది మీకోసం మీతో మీరు ఒకసారి మాట్లాడుకోమంటున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడ గ్రోత్ ఆగిపోయిందని బాధపడుతున్నారో, ఏది ఎక్కడ ఆగిపోయిందని అనుకుంటున్నారో అది ఆగలేదు, అది ముందుకెళ్ళిపోతుంది, మీరంతగా బాధపడాల్సిన పని లేదని చెప్పేసి నన్ను ఇక్కడ గ్రోత్ కనపడుతుంది. మీరు చూస్ చేసుకున్నది నెమ్మదిగా మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? నెమ్మదిగా మీ లైఫ్లోకి వస్తుంది. ఇంకా పరిగెత్తటం ఆపేసేయండి. పెయిన్ అనేది ఇక్కడ ఎక్కువ కనపడుతుంది కాబట్టి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకునే పనులు చేసుకోకండి. ఓకేనా? ఇక ఒక చిన్నగా ఒక వెలుగు, ఒక గ్రోత్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మీ విషయం, మీ కోరిక నెరవేరుతుందని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. సడన్గా కంప్లీట్గా హీల్ అవుతారా లేదనుకుంటే ఆ విషయాన్ని వదిలేస్తారా? ఓకే, చూసుకోండి. కొందరికి వదిలేయటం చాలా ఈజీ, కొందరు వదలలేక బాధపడుతుంటారు. అందుకని ఎక్కువ బాధపడకండి, ఎక్కువ ఆలోచించకండి, పనిలో ఉండండి. Please angels, please guide me. Yes, abundance. Okay, abundance. ఈరోజైతే ఇలా అయితే మీకు ఉండబోతుంది, చూసుకోండి. ఓకేనా? ఎక్కువ ఆలోచిస్తూ జరిగిపోయిన దాని గురించి, గతాన్ని గురించి, మిస్ అయిన దాని గురించి, చేజారిపోయిన దాని గురించి ఆలోచించటం వల్ల అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. మీ హెల్త్ని పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు, మీ టయాన్ని వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. గో విత్ the flow అన్నట్టు ముందుకు వెళ్ళండి. లైఫ్లో ఏది ఎలా జరగాలో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఓకేనా? ఓకేనండి, ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే 8712970584కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.